ఒక దూరపు రాజ్యంలో, ఎలారా అనే ఒక రాకుమార్తె తన కోటలో చుట్టుముట్టబడినట్లు భావించింది. విలాసవంతమైన జీవితంతో చుట్టుముట్టబడినప్పటికీ, ఆమెకు సాహసాలకు ఆశ ఉండేది. ఆమె తరచుగా తన రాజకీయ బాధ్యతలకు మించిన ప్రపంచాన్ని అన్వేషించడం గురించి కలలు కంటుంది. ఒక అదృష్టసంధిన సాయంత్రం, ఆమె తోటలో దాచిపెట్టబడిన ఒక మార్గాన్ని కనుగొంది, అది ఒక మంత్రముగ్ధమైన అడవికి దారితీసింది, ఆమె సాహస భావనను రగిలించింది. ప్రతి అడుగుతో, మంత్రముగ్ధమైన అడవి చుట్టూ జీవం పొంగిపొరలుతుండగా, ఎలారా తన ఆందోళనల బరువు తగ్గిపోతున్నట్లు భావించింది. అకస్మాత్తుగా, ఒక ఆసక్తికరమైన నక్క కనిపించింది, దాని కళ్ళు తెలివితేటలతో మెరుస్తున్నాయి. ఆ నక్క ఆమెను అనుసరించమని సంజ్ఞ చేసింది, ఆమె ఊహించిన అద్భుతాలను చూపిస్తానని హామీ ఇచ్చింది, ఆమె హృదయంలో ఉత్సాహాన్ని రగిలించింది.